ఆడ దూరంగా బస్సు అనేది ఉంది, ఆ బస్సు దగ్గరికి వెళ్ళాలి. అంత లోపల అది. ఇది అంతా కూడా తిరుమల లోపల్స్ ఉంటారు. బ్యాక్ సైడ్ బస్సు అది. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. తొలి అడుగు వేశారు, ఇలానే ఉంటుంది. అండ్ అలా మనం కొండ అసలు ఈడ గవర్నమెంట్ ఇక్కడైతే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నాయి. ఇక్కడ ఒక మైండ్ బ్లాస్టింగ్ స్టోరీ ఉంది మీకు. ఇదండి, ఇదే చక్రతీర్థము. ఏడో ప్లేస్ ఆరో ప్లేస్లోనే ఉంది. కోసం ఒక 20 నిమిషాలు అయి కూర్చొని ఈడ దొరకదు, ఈ టైంలోనే దొరుకుతుంది లడ్డు ప్రసాదం. ఆడ దూరంగా బస్సు అనేది ఉంది, ఆ బస్సు దగ్గరికి వెళ్ళాలి. అంత లోపల అది వెళ్ళిపోతుంది ఏమని కూడా డౌట్ ఉంది. బట్ ఈడనే ఉన్నాం కాబట్టి చేయి పెట్టి ఆపొచ్చు, ఎక్కొచ్చు. ఇంకా పోయి ఆ బస్సు ఎక్కేసి మళ్ళీ నెక్స్ట్ వేరే రూట్, ఈ రూట్ కాకుండా మళ్ళీ ఇప్పుడు తిరుమల సీలోకి ఎంటర్ అయ్యి ఇది అక్కడ నుంచి మళ్ళీ తిరిగి వేరే రూట్లోకి వెళ్తుంది. ఇది శ్రీవారి పాదాల రూట్లోకి. ఆ రూట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చూపించడానికి ట్రై చేస్తాను. బట్ ఫ్రంట్ సీట్ అయితే డౌట్ ఇప్పుడు దొరకడం నాకు, ఎందుకంటే బస్సు ఆల్రెడీ వచ్చేసింది, ఎక్కుతున్నారు కూడా. ఇప్పుడు మనం శ్రీవారి పాదాలు తర్వాత అయితే ఇప్పుడు తిరుమల బాలాజీ బస్ స్టాండ్ దగ్గరలో ఉంది. డ్రైవర్ అండ్ కండక్టర్ భోజనానికి పోయి వస్తున్నారు కాబట్టి ఇది చాలా టైం తీసుకుంటుంది. ఆల్మోస్ట్ శ్రీవారి పాదాలకైతే బస్సు ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ఇది అంతా కూడా తిరుమల లోపల్స్ ఉంటారు. బ్యాక్ సైడ్ లొకేషన్ చూస్తే మెంటల్ ఎక్కుతుంది నాకైతే. అయితే తిరుమల బైపాస్ పై నుంచి శ్రీవారి పాదాలకు వెళ్తుంది. ఇప్పుడు ఇది గోగర్భం డ్యామ్ అండి. డ్యామ్ చూడొచ్చు, అసలు ఇక్కడ ఎంత బాగుందో. కొంచెంలో మెస్సు పడుతుండే సెల్లు కిందికి. బస్ అయితే శ్రీవారి పాదాల రూట్కి అయితే శ్రీవారి పాదాలు, శిలాతోరణము, చక్రతీర్థము ఈ రూట్కి అయితే ధర్మగిరి రూట్కి అయితే బస్సు డైవర్షన్ తీసుకుంది చూడొచ్చు. ఇక్కడ కూడా శిలాతోరణము, వీడికి కూడా మనం కొద్దిసేపు ఆగితే వచ్చేస్తాము. కానీ ముందర వీడియో కూడా చూడండి. ఈడ వచ్చే చెట్లు ఒకవేళ గ్యాప్స్ వచ్చినాయంటే ఆ గ్యాప్స్ బ్యాక్ సైడ్ వ్యూ చూడండి, అసలు ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది ఇక్కడ. రీచ్ అయ్యాము శ్రీవారి పాదాలు. ఇక్కడ నుంచి ఇక్కడ బస్సు ఆడ ముందర వాడు ఎక్కడైతే ఆడ ఉందో ఆడ పార్క్ చేసి అక్కడ నుంచి తీసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఇక్కడనే బస్సు వస్తుంది, అక్కడనే బస్సు ఎక్కొచ్చు మనం. ఈయన బస్సు అది ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇలానే స్ట్రైట్గా మెట్లు ఉంటాయి, చూపిస్తే మీకు ఆ మెట్లకి కూడా. శ్రీవారి పాదాలు దగ్గరికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. కొంచెం ఉంది హెవీగా, మరీ హెవీ అయితే కాదు. పాదాలు ఇక్కడ నుంచి తిరుమల టెంపుల్ వ్యూ చూడొచ్చు మనం.
ఇక్కడ చూపిస్తున్నది వైకుంఠం 2, అది వైకుంఠం 1. అది 300 రూపీస్ Ticket వాళ్ళకు. ఇది వచ్చేసి ఇది ఫ్రీ దర్శనం వాళ్ళది. ఇది వైకుంఠం 1 వచ్చేది ఫ్రీ దర్శనానికి సంబంధించి, ఇది 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి సంబంధించింది. ఇది ఓవరాల్ వ్యూ. అసలు చాలా బాగుంది. శ్రీవారి పాదాలు ఇప్పుడు దర్శించుకున్నాను. ఇప్పుడు శ్రీవారి పాదాల గురించి చరిత్రలోకి వస్తే, శ్రీవారి పాదాలు అనేది వైకుంఠం నుంచి తొలిసారి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడే తొలి అడుగు వేశారు. ఇలానే ఉంటుంది. అండ్ అలా మనం కొండను అటువైపు చూస్తే రష్లో కనబడలేదు, నేను చూడలేకపోయినా కానీ యాక్చువల్లీ ఆ కొండపై నుంచి అవతలికి చూస్తే స్వామివారి రెండు పాదాలు ఉన్నట్టు ఇలా I mean కొండ లోయ ఉన్నట్టు కనబడుతుందంట. మా ఫ్రెండ్ ఒకరు ఈరోజు ఉదయం చెప్పినాడు, నేను మార్నింగ్ కాల్ చేసి అడిగితే ఇట్లా నాకు హిస్టరీ కావాలి ఇదని చెప్తే అప్పుడు మా ఫ్రెండ్ చెప్పినాడు. యాక్చువల్లీ నేను ట్రై చేసిన, బట్ అక్కడ ఫుల్ రష్ ఉంది, చూసినారు మరి ఆ రష్ వల్ల నేనైతే ఏమీ తెలుసుకోలేకపోయాను. బట్ ఆడ చూస్తే మాత్రం ప్యూర్ గూస్ బంప్స్. అక్కడ నుంచి ఉన్న లొకేషన్ కిందికి చూసినా కూడా అసలు మ్యాడ్ అంటే మెంటల్ మ్యాడ్ అంత అనొచ్చు. నెక్స్ట్ ఇంక ఇక్కడ నుంచి శిలాతోరణం వెళ్ళిపోదాం. బస్సు శిలాతోరణానికి ఉంటుంది. అయితే ఇంకా నాకు తెలిసి అయితే ఇంక బస్సు అయితే ఇంకా వచ్చి లేదు. బస్సు వచ్చిందంటే మాత్రం ఆడికి వెళ్ళిపోదాం. ఆడికి వెళ్ళిపోయి బస్సు రాకుండా వెయిట్ చేద్దాం. చూడొచ్చు అసలు చెట్లు ఏవైతే నాకు తెలిసి తాటి చెట్లు ఏమో చాలా వేపుగా ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా సూపర్గా ఉంది. బట్ బస్సు నేను వచ్చే లోపల నా దురదృష్టం ఇదే, ఆడ కూడా నేను వేణుగోపాల స్వామి గుడి దగ్గర బస్సు వెళ్తున్నా బస్సు మిస్ అయిపోయింది. తర్వాత వచ్చిన బస్సు చాలా లేటుగా వచ్చింది. తర్వాత మళ్ళీ ఈడ బస్సు, ఈ బస్సు ఎక్కిన బస్సు కూడా వాళ్ళ భోజనానికి అని వెళ్ళి నాకు లేట్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఇంకా బస్సు ఇంకా రావడానికి లేట్ అవుతుంది కాబట్టి ఇంకెంతసేపు పడుతుంది. ఇప్పుడు బస్సు ఇందాక నేను ఆడ నుంచి వస్తున్నాను, మెట్లు దిగి ఆడ కింద మీకు వాయిస్ ఓవర్ ఇచ్చాను కదా, అక్కడ మేము ఫేస్ క్యామ్లో వీడియో తీసా కదా, అప్పుడు ఈ బస్సు వెళ్ళిపోయింది. ఇటు ఒక బస్సు ఉండే, ఇప్పుడు ఇంకా బస్సు వచ్చేదాకా ఆగాలి ఇక్కడ కూర్చొని. ఇంకా ఇప్పుడు శిలాతోరణానికి అయితే స్టార్ట్ అయ్యింది బస్సు. అసలు ఈరోజు చాలా లేట్ అవుతుంది పోవడానికి, అన్నిటికీ లేట్ అవుతుంది ఈరోజు. ఇంకా నేను ఈరోజు అంటే రిటర్న్ జర్నీ ఉందంటే దూల తీరిపోతుండే అసలు. ఇక్కడ కానీ ఇక్కడైతే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నాయి శిలాతోరణం నుంచి శ్రీవారి పాదాలు వెళ్ళే రూట్లో. ఇప్పుడు మనము శిలాతోరణం దగ్గరికి వెళ్తున్నాం. ఆల్మోస్ట్ ఇంకా నేను రిటర్న్ అయ్యేటప్పటికి 4 అవుతుంది ఏమో. అప్పటికి అన్నదాన సత్రాలు ఉంటాయో క్లోజ్ చేసి ఉంటాయో చూడాలా.
ఇక్కడ కనబడుతున్నదంతా కూడా శిలాతోరణం. శిలాతోరణంలో మనం ఇప్పుడు దిగుతాం కూడా, వెళ్ళి చూపిస్తాను నేను లోపల మీకు శిలాతోరణం హిస్టరీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం శిలాతోరణం ఉండే ప్లేస్కి అయితే వచ్చేసినాం. బట్ ఇక్కడ చుట్టూ కూడా పెద్ద పార్క్స్ అవన్నీ ఉన్నాయి, మంచి పార్క్స్ ఉన్నాయి. బట్ ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయలేను కాబట్టి ఆల్రెడీ మధ్యాహ్నం 2:30 అయిపోయింది. ఇంకా నేను ఇప్పుడు భోంచేయడానికి వెళ్ళాలా. ముందర చక్రతీర్థం కూడా ఉంది, అది కూడా దర్శించుకోవాలా. మేము దాన్ని కూడా విజిట్ చేయాలి కాబట్టి ఇంకా టైం పడుతుంది. ఇదే శిలాతోరణము. దీని వెనుక ఒక మైండ్ బ్లాస్టింగ్ స్టోరీ ఉంది, మీకు నేను చెప్తాను. అసలు ఈ ప్లేసు 1980 దాకా అయితే లేదు. దీని గురించి ఒక మైండ్ బ్లాస్టింగ్ స్టోరీ తెలిసింది, అది చెప్తాను మీకు ఇప్పుడు. ఆ స్టోరీ ఏమంటే 1980స్లో ఇక్కడ మైనింగ్ ఆఫీసర్స్ ఉంటారు, మీన్స్ భూగర్భ జలాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ తవ్వకాలు జరుపుతుంటే తిరుమల కొండ మీద ఇది బయటపడింది. ఇది ఒక రాయి బయట పడితే, ఒక రాయి బయట పడ్డాక ఇంకో రాయి ఇంకా ఏమో ఉంది ఇక్కడ అని తవ్వడం మొదలు పెడితే ఏదైతే ఉందో ఈ మధ్యలో ఈ బ్రిడ్జి లాగున్నది, దాన్ని బ్రిడ్జి బయటపడింది. ఇది 25 లక్షల సంవత్సరాల క్రితమే ఏర్పడింది అంటే ఇక్కడ సహజ సిద్ధంగా, ఎవరు చెక్కింది కాదు, పెట్టింది కాదు, సహజ సిద్ధంగానే ఇది ఏర్పాటు అయ్యిందంట. ఇది ఈ టీటీడీ శేషాచలం ఫారెస్ట్ పరిధిలో ఉంటుంది. ఇది మొత్తం కూడా ఫారెస్ట్కి సంబంధించిన ఈ ల్యాండ్. ముందర చక్రతీర్థం ఉంది. చక్రతీర్థం గురించి కూడా నేను చక్రతీర్థం చూపించినాక దాని హిస్టరీ కూడా మీకు చెప్తాను. ఇదండి, ఇదే చక్రతీర్థము. ఇలా పైనుంచి మెట్ల దిగి వచ్చినాను. మెట్లు చాలా మెట్లు ఉన్నాయి. ఇక్కడ పైన కూడా పైన గుడి ఉంటుంది, ఆ గుడి కూడా చూపిస్తాను మీకు. ఇలానే పైకి మెట్లు ఎక్కాల. ఇట్లా చూడండి ఎంత దండిగా ఉందో అసలు, ఎక్సలెంట్. ఇదల్లా ఇప్పుడు మనం ఇలా వచ్చి ఇలా నుంచి ఇలా కిందికి వచ్చి కింది నుంచి మళ్ళీ పైకి వచ్చి ఈ రూట్లో ఇట్లా పోతున్నాం మనం. ఇక్కడ టెంపుల్ ఉంది ముందర, ఎండుకొచ్చేస్తే దీపాలు వెలిగించేది ఉంది. ఇక్కడ నరసింహస్వామి వారి రాతికి చెక్కబడిన ఒకటి రూపము, తర్వాత విశ్వేశ్వర స్వామి అంటే కాశీ విశ్వేశ్వర స్వామి వారి ప్రతిమ ఉంది ఇక్కడ. మీకు ఇక్కడ మనకేం పని లేదు కాబట్టి వెళ్ళిపోదాం. ఇది మన బ్యాక్ సైడ్ ఉండేది చక్రతీర్థం. దీని వెనుక ఒక మంచి స్టోరీ అయితే ఉంది. ఇది వచ్చేసి చక్రతీర్థం అనేది దీని వెనుకలో ఉన్న బ్యాక్ స్టోరీలో ఒక పద్మనాభుడు అనే ఒక వెంకటేశ్వర స్వామి వారి భక్తుడు ఉన్నాడు. అతను ఇక్కడ తపస్సు చేసి స్వామివారిని తన మెప్పించి స్వామివారిని ఇక్కడ ప్రసన్నం చేసుకున్నాడు. ఈ ప్రసన్నం చేసుకున్నాక స్వామివారు ఈ చక్రతీర్థంలో ఉంటాను, నేను ఈ చక్రతీర్థంలోనే నేను నివసిస్తూ ఉంటాను అని చెప్పి పద్మనాభుడు ఇక్కడనే ఉంటూ నిత్యం స్వామివారిని జపిస్తూ ఉండేవాడు. అప్పుడు ఈ నారాయణగిరి కొండల్లో శేషాచలం కొండ మీద ఉన్నటువంటి ఒక రాక్షసుడు ఈ పద్మనాభుడి వెంట చూసి తనకు ఆహారం దొరికింది, ఇంకా నేను బాధపడాల్సిన పని లేదనుకొని ఆ రాక్షసుడు ఈ పద్మనాభుడిని గట్టిగా పట్టుకోగా ఈ పద్మనాభుడు ఓ శ్రీనివాస ఓ వెంకటేశ అని గట్టి గట్టిగా అరవడం, ఆ అర్ధనాదాలు ఆ చక్రతీర్థంలో ఉన్నటువంటి ఆ శ్రీనివాసుడికి వినపడి అతను వెంటనే బయటికి వచ్చి నాడు. దానివల్ల వచ్చిన కాంతి ఆ తేజస్సును చూసి భయపడి ఆ రాక్షసుడు అక్కడి నుంచి ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోయినాడు. అతన్ని చూసిన శ్రీనివాసుడు తన సుదర్శన చక్రం ఉంటుంది కదా, దాన్ని వదిలాడు అతని మీదకి. అతను ఎంత దూరం పోయినాడో అంత దూరం అది వెళ్ళింది. ఆ వెళ్ళి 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 అతన్ని సంహరించేసి మళ్ళా సుదర్శన చక్రం మీదకి వచ్చింది. ఆ శ్రీనివాసుడు పద్మనాభుడితో అంటూ ఇలా అన్నాడు పద్మనాభుడిని, ఏ పద్మనాభ, నేను ఇదే చక్రతీర్థంలో అగ్ని రూపంలో ఈ నీళ్ళల్లో కలుస్తాను. ఎవరైతే ఈ నీళ్ళను తల ఒక్క చుక్క నీళ్ళు వాళ్ళ మీద పడినా కూడా వారి వెంట నేను ఉంటాను అని చెప్పినారు. కానీ ఇక్కడ రియాలిటీలో వస్తే మాత్రం ఒక చుక్క కాదు, ఒక డ్రాపు ఎంతమంది వచ్చినా కూడా ఒక డ్రాప్ కూడా ఒక పర్సన్కి కూడా తాకలేదు. ఎందుకంటే మొత్తం క్లోజ్డ్ సర్ఫేస్ పెట్టేసినారు. అసలు ఇది మరి వాళ్ళ సేఫ్టీ పర్పస్ అయ్యి ఉండొచ్చు. మరి పార్క్ అయితే కూడా చూడొచ్చు, చాలా బాగుంది. బట్ ఇప్పటికే 4 అయిపోయింది టైము. నేను ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసి లేను. లంచ్ చేయడానికి అర్జెంటుగా వెళ్ళిపోవాలి, ఇంకా లేదంటే నేను పడిపోయేలాగున్నా. పొద్దున 9 గంటలకు బయలుదేరిన, పొద్దున 9 గంటలకు టిఫిన్ చేసి బయలుదేరిన, ఇప్పటిదాకా లంచ్ లేదు ఏం లేదు. నా హెయిర్ కూడా చూడొచ్చు, ఒకసారి దువ్వినామంటే అది చేంజ్ అయితేనే చేంజ్ అయితేనే చేంజ్ అయితేనే ఉంటుంది. ఇక్కడికి మన 6 ప్లేసుల ట్రిప్ అయితే అయిపోయింది APSRTC బస్సులు. బట్ 6 ప్లేసులు అన్నారు, బట్ 7వ ప్లేసు 6వ ప్లేస్లోనే ఉంది. దీన్నే తలా ఫర్ ఏ రీజన్ అంటారు, ఎందుకంటే లోపల 7వ ప్లేస్ ఇది వచ్చేసి 6th place. నేను వచ్చినప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇది సెకండ్ టూర్ విజిటెడ్ ప్లేస్, అది లాస్ట్లో వచ్చేసి 7th place. Last time ఆడి వరకు పోయినా, బట్ అదొక ప్లేస్ అని అయితే ఐడెంటిఫై చేయలేకపోయినా నేను. బట్ ఈ తీర్థంలో ఒక ప్రోగ్రామ్ ఉంది డిసెంబర్ 12 నుంచి 20 దాకానేమో. ఈ ప్రోగ్రామ్ కోసం అని చెప్పి ఆర్జిత సేవలు అయితే రద్దు చేసినారు నాకు తెలిసినంత వరకు. అక్కడ ఒక అతను అయితే నన్నే చూస్తున్నాడు వీడియో తీస్తుంటే. బ్యాక్ సైడు స్వామివారి అన్ని అవతారాలకు సంబంధించినటువంటి విగ్రహాలు ఉన్నాయి అక్కడ. కానీ ఇప్పుడు చూపించే ఓపిక అస్సలు లేదు, అయిపోయింది నాకు అతంగా. కోసం ఒక 20 నిమిషాలు అయి కూర్చొని ఈడ బస్ అయితే రాగది. బస్ కోసమే చాలా కష్టమైంది. ఇదంతా చూస్తే కూడా శిలాతోరణం యొక్క పార్కింగ్ బోత్ సైడ్. అండ్ ఇక్కడ చూస్తే దూరంగా ఓడ దూరంగా కూడా మంచి వ్యూస్ ఉన్నాయి. బట్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనేది నా బాధ. బ్యాక్గ్రౌండ్ వాయిస్ వదిలేసేయండి, కానీ నాకైతే చిరాకు వస్తుంది లిటరలీ. ఎందుకంటే బస్సు ప్రతి చోట కూడా మినిమం 20 మినిట్స్ లేట్ అవుతుంది. ఈ 20 మినిట్స్ లేట్ అయ్యి లేట్ అయ్యి లేట్ అయ్యి లేట్ అయ్యి లేట్ అయ్యి ఇందాక 4 అన్నా, సారీ 3 అయ్యింది, ఇప్పుడు 3:30 అయ్యింది. అంటే నాకు చూసుకోండి ఎంత టైం పడుతుంది ఒక్కొక్క ప్లేస్కి. యాక్చువల్గా ఇదే టైం లాస్ట్ టైం 9:30కి స్టార్ట్ చేస్తే 2:30 కూడా కాకముందే అయిపోయింది నేను మా ఫ్రెండ్తో వచ్చినప్పుడు. ఇప్పుడేమో ఇంత టైం పడుతుంది. ఇది దూలా అని చెప్పుకోవాలా లేదా ఒక్కడిని ఉన్నందుకు మెల్లగా పోదాంలే టైం ఉందిలే అనుకుంటున్నా. నాకే తెలియట్లేదు ఏం జరుగుతుందో ఇది. మరి ఇంకా ఇందాక చెప్పినాను లైక్ షేర్ సబ్స్క్రైబ్ కామెంట్, మళ్ళీ ఏం చేద్దాం చూద్దాం మళ్ళీ నెక్స్ట్ అయితే.
చేసేవాళ్ళు ఆ ఉద్యోగాలలో
పైన బస్సులు ఏం లేనట్టున్నాయి శ్రీవారి మెట్టు దగ్గర. ఈ బస్సే వెళ్ళి రిటర్న్ రావాలా? మరి ఇది బస్సు ఎంతసేపు పడుతుందో వెళ్ళి రావడానికి చూడాలా. నాకైతే తిక్కలేస్తుంది, ఈడ నిద్ర కూడా వస్తుంది. పరుపు ఆఫ్టర్ 20 మినిట్స్ తర్వాత, ఆఫ్టర్ 30 మినిట్స్ తర్వాత బస్సు అయితే వచ్చింది తిరుపతి తిరుమలకి వెళ్ళడానికి. బస్సులో మనం ఎక్కి ఊరేగాలి కూడా, ఎందుకని చిరాకు వచ్చేస్తుంది. లడ్డు తీసుకుందామని వచ్చినాను. ఇక్కడ నా అదృష్టానికి సేవకులు దోశ ప్రసాదం తీసుకున్నారు, నాకు కొంచెం ఇచ్చినారు. అదృష్టం ఇది, దొరకదు, ఈ టైంలోనే దొరుకుతుంది లడ్డు ప్రసాదం పెట్టినాక 8 నుంచి 8:15 మధ్య. నేను ఆడ మామూలుగా లడ్డు తీసుకొని బయటికి వస్తున్నాను. అది నార్మల్ ఎంట్రన్స్ నుంచి కాకుండా బయట ఎంట్రన్స్ నుంచి వస్తున్నా, నాకు ఇది ఇచ్చినారు. అసలు నాది చాలా అదృష్టం ఈరోజు, ఎందుకంటే దోశ ప్రసాదం దొరకడం చాలా అంటే చాలా రేర్. నాకు నిన్న తెలిసింది, బట్ ఈరోజు అందుకున్న ప్రసాదం ఈరోజు తీసుకుందాం అనుకున్న ఆ విషయం మర్చిపోయినాను. ఈరోజు ఉన్న బిజీలో టేస్ట్ చూసి చెప్తా సార్. నెయ్యి ఫ్లేవర్ వస్తుంది కొంచెం, టేస్ట్ అయితే బాగుంది దోశ అది. అంటే ఇది ఒక 25% ఉంది యాక్చువల్గా. నాకు ఇచ్చిన దానికి ఇంకా దానికి 4 ఇంతలు ఉండే. తినేసిన నేను తిన్నాక గుర్తుకొచ్చింది వీడియో తీసుకోవచ్చని. లడ్లు తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు మేము 4 డేస్లోనే మళ్ళీ దర్శనానికి వస్తున్నాం పూర్ణమికి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ ఇట్లు మీ Nadimpalli Chinni Krishna Sharma. జై హింద్, జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై. సైనింగ్ ఆఫ్ Nadimpalli Chinni Krishna Sharma.